హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివ దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలని స్క్రీన్ మీద మన సంప్రదించి మీరు రిసీవ్ చేయడానికి సిద్ధం. ఇప్పటివరకు ఈ ఐటమ్ అనేది వెయ్యి తొంభై తక్కువ అమ్మలేదండి. పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
అసలు మామూలుగా లేదుగా శారీ, చాలా బాగుంది.
దీంట్లో డ్యామేజెస్ కూడా ఏం పెద్దగా రావండి అసలు.
Big border,
Big border lehenga purpose కానీ శారీ పర్పస్ కానీ అన్ని టాప్ రకం ఐటమ్ అండి. ఇది కచింగ్ పాయింట్ అండి, కొద్దిగా ఇచ్చాడు.
okay,
ఇవన్నీ మనం ఆషాఢ మాసం ఆఫర్స్ లో మంచి క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
seven ninety nine.
Yes madam, seven ninety nine bumper offer అండి. రోజు వచ్చే ఐటమ్ కానీ మంచి హెవీ క్వాలిటీ అండి. అంటే ఇది సూరత్ రకాలు కాదండి. చాలా మంది ఏంటి అనుకుంటారు సూరత్ రకం ఉండొచ్చేమో, సూరత్ రకాలు కాదండి.
కంచిపట్టు sarees అండి, చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఏదైనా seven forty nine, sorry sorry seven ninety nine.
Seven ninety nine. అమ్ముకునే వాళ్ళంటే చక్కగా ఈ పీరియడ్ లో స్టాక్ పెట్టుకుంటే మీకు శ్రావణ మాసంకి బంపర్ రిటర్న్స్ వస్తాయండి. ఏ మీరు పన్నెండు వందలు పదమూడు వందలు అంటే కళ్ళు మూసుకుని అమ్మొచ్చండి.
అవును,
చీరకి నాలుగైదు వందలు అంటే ఖచ్చితంగా మిగిలిద్దండి, దాంట్లో మాత్రం డౌట్ ఏం లేదండి అస్సలు.
అసలు కలర్స్ మామూలుగా లేవండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. ఏడు తొంభై తొమ్మిది పడుతుంది అనమాట, సెవెన్ నైన్టీ నైన్. కొత్త రకాలండి మొత్తం కూడా. ఇదైతే చూస్తున్నారు కదా, కాపర్ స్మాల్ బోర్డర్ తో బలూన్ ఉంది శారీ. ఏ శారీ అయినా ఏడు వందల తొంభై తొమ్మిది పడుతుందండి. చక్కగా మీకు నచ్చిన కలర్ ని పిక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి.
సూపర్ సూపర్ కలర్స్ అండి. మంచి మంచి షేడ్స్ అసలు. Seven ninety nine. మొత్తం చక్కగా పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అట్లా ఉన్నాయండి. మీరు చూసుకొని పిక్ చేసుకోవాలి కలరు.
ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా షాప్ లో విజిట్ చేస్తే మాత్రం మీకు వంద రకాల కలర్స్ ఇస్తారు. చిన్న లెహంగా సెట్స్ madam, big offer వచ్చింది మేడం ఈ శ్రావణ మాసం, ఈ ఆషాఢ మాసంకి.
Okay
దీనికి దుపట్టా కూడా వర్క్ వచ్చిందండి.
ఓకే
ఇవన్నీ మనం పదహారు యాభై నుంచి పదిహేడు వందలు పై రేంజ్ మీన్ ఐటమ్స్ అండి. జిమ్మి చూ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సెట్ అయినా పూర్తిగా తీసుకోండి. బ్లౌజ్ కూడా చూపిస్తానండి. బ్లౌజ్ కూడా బాగా చక్కగా ఇచ్చాడండి.
సూపర్ ఉందండి అసలు.
ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సిక్స్ సెవెంటీ ఫైవ్కి ఇస్తాం madam.
Six seventy five.
Only six seventy ఫైవ్కి ఇస్తాం మేడం. చాలా మంచి ఆఫర్ అన్నమాట. ఎందుకంటే ఇవి ఓన్లీ ఆషాఢంలో ఇలాంటి ఆఫర్స్ కంపెనీ వాళ్ళు తీస్తారు, ప్రతిరోజు తీసే ఆఫర్స్ కావండి. సో మెచ్యూరిటీ ఫంక్షన్ లాంటి ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఇప్పుడు మరి తీసుకోవచ్చు అనమాట. చాలా వీలుగా ఉంటాయండి రేట్లు. మళ్ళీ ఏ పీస్లు మీరు వన్ మంత్ తర్వాత అడగండి, మా దగ్గర పదహారు యాభై తక్కువ మా దగ్గర అస్సలు దొరకదండి. కలర్స్ కూడా ఏంటంటే limited, six five six colours వస్తాయండి, ఎక్కువ రావు.
Okay,
design కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు అనమాట.
అసలు వీడియోలో కంటే కూడా కలర్స్ బయట చాలా బాగున్నాయండి. చక్కగా షైనింగ్ ఉందండి లెహంగా సెట్స్ కి.
ఫుల్ వర్క్ అండి,
కట్ వర్క్ దుపట్టా వస్తుంది, చాలా బాగుంది. Six seventy five. Colours మాత్రం బాగున్నాయి అసలు.
ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే,
ఏవైనా తీసుకోండి. డిజైన్స్ కొద్దిగా ఇంచుమించు మారొచ్చు, కానీ సేమ్ ఐటమే వస్తుంది. కొత్త డిజైనర్ టసర్ సిల్క్ sarees వచ్చినాయి madam.
Tussar silk.
Excellent collection అండి. ఇవి జాబ్ హోల్డర్స్ కి అయితే డైలీ వారుగా చాలా బాగుంటుంది ఐటమ్. సూపర్ కలెక్షన్ ఐటమ్ అండి. చూడండి, చీర చాలా పెద్దగా ఉంటాయండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే,
జనరల్ గా ఇవన్నీ ఆరు నుంచి ఆరు యాభై ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఆషాఢ మాసం ఆఫర్ లో ఎన్ని ఆఫర్లు తెప్పించాం మేడం. డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఏ sarees అయినా తీసుకో మేడం. కేవలం ఓన్లీ మన ladies choice ఛానల్లో మనం ఇచ్చే స్పెషల్ రేటు పదకొండు వందలకి నాలుగు అండి,
పదకొండు వందలకి నాలుగు.
నాలుగు చీరలు.
ఓకే,
ఏ శారీ కావాలో ఫోటో బార్డర్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయి.
Nirmala Silks Vijayawada అండి. Four sarees eleven hundred.
మంచి మంచి కలర్స్ డిజైన్స్ భలే ఉన్నాయి అసలు.
ఒక్కొక్క చూస్తే మీరు అసలు ఏది వదిలిబుద్ధి కాదండి, గ్యారంటీగా. ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి మొత్తం ఏది కావాలో చెప్తే అదే ఇస్తామండి ఖచ్చితంగా.
సో చూస్తున్నారు కదండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ శారీస్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది అనమాట.
ఇవన్నీ డిజైన్స్ కంప్లీట్.
ఓకే
అన్ని డోలా క్రష్ అండి.
ఓకే
చూడండి చక్కగా క్రష్ ఇచ్చాడు డోలా క్రష్ లో. పళ్ళు మేడం, బ్లౌజ్ అండి ఇది.
పళ్ళు ఇది
ఇది లాంగ్ ఫ్రాక్ అంటే సూపర్ గా ఉంటుందండి, అసలు తిరుగుబాట్లు ఉండదు, ఎంత బాగుంటుందండి ఐటమ్. యాక్చువల్లీ ఐటమ్ అనేది ఇప్పుడు మార్కెట్ లో కూడా రావట్లేదు, ఎందుకంటే రేట్ చాలా పెరిగినాయి. ఇది వరకు మనం ఇది మూడు వందల అరవై రూపాయలు పెట్టి అమ్మాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇది ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. ఏదైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తున్నాం madam.
Four sarees nine hundred.
Yes madam, తొమ్మిది వందలకి నాలుగు.
అసలు కస్టమైజేషన్ కి అయితే సూపర్ ఉంటుందండి. ఇది ఫ్రెష్ వచ్చిందనమాట, మామూలుగా ఉండదు కుట్టించిన తర్వాత శారీస్. ఏవైనా నాలుగు చీరలు తీసుకోండి, తొమ్మిది వందల రూపాయలండి. చక్కగా కొరియర్ కూడా ఉందండి. నిర్మలా సిల్క్స్ షాప్ కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చండి. ఏవైనా నైన్ హండ్రెడ్.
ఇదండి
సూపర్ అండి.
ఉప్పాడ పట్టు sarees madam, first quality quality madam ఇదంతా.
ఉప్పాడ పట్టు.
Yes madam, first quality.
Okay, పళ్ళు దాని పక్కన ప్లేన్ బ్లౌజ్ కదా, బ్లౌజ్.
బ్లౌజ్ అండి,
ఓకే,
ఫర్ హాట్ కలెక్షన్ అండి, ఎంత
షైనింగ్ ఉందండి శారీస్.
ఫుల్ షైనింగ్ అండి. ఇవన్నీ పదకొండు నుంచి పన్నెండు వందలు ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. ఇప్పుడు మనం ఇవి కూడా ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి.
Seven fifty
Only seven fifty. Box packing కూడా వస్తుంది దీంట్లో. అట్లా
ఉప్పాడ పట్టు అండి, ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ఇది ఓన్లీ ఆషాఢ మాసం ఆఫర్ అండి. మన శ్రావణ మాసంలో ఈ రేట్ రావండి, మళ్ళీ రేట్స్ మారిపోతాయి.
సూపర్ గా ఉన్నాయి అసలు sarees మాత్రం.
ఇవన్నీ స్టాక్ అన్నమాట.
ఓకే
డిజైనర్ sarees అండి. కంప్లీట్ గా రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక్క రకం డిజైన్ రాదు.
ఓకే
చూడండి, దీని శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. వీటిలో మనకి ఈ డిజైన్ కాదు, పంచదారం స్టోన్స్ కూడా వస్తాయి, బ్లౌజ్ వర్క్ వస్తాయి, డిజైన్ బటర్ఫ్లై డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ ఏంటంటే మేడం నాలుగు యాభై ఐదు వందలు ఆ రేంజ్ పైన అమ్మిన ఐటమ్స్ అండి.
ఓకే
ఇలాంటి sarees ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ sarees అని తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తాం మేడం.
థౌజండ్ కి ఫోర్ sarees.
Yes madam.
వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బిల్టే మాత్రం రండి. కొరియర్ కూడా ఉంది కాబట్టి యూజ్ యూజ్ చేసుకోవచ్చు. నాలుగు చీరలు వెయ్యి రూపాయలు పడుతుందండి. థౌజండ్ కి ఫోర్ sarees. చక్కగా యంగ్స్టర్స్ అయితే చాలా బాగుంటాయండి. అన్ని మిక్స్డ్ ఐటమ్ లాగా వచ్చాయి.
సీతారాం శారీ కూడా వచ్చింది.
ఓకే, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. చూస్తున్నారు కదండి, కలర్స్ డిజైన్స్ అండ్ మొత్తం కూడా మిక్స్డ్ క్వాలిటీస్ లాగా వచ్చాయి అనమాట. మీరు చూసుకుని ఆర్డర్ చేసుకోవడమే. ఏవైనా ఫోర్ sarees తీసుకోండి, థౌసండ్ రూపీస్ అండి. సూపర్ అండి.
ఇవన్నీ డిజైన్స్ ఉంది complete.
Okay
Tussar silk sarees madam,
okay,
మంచి క్లాస్ ఐటమ్ మేడం. ఇవన్నీ మనం రెండు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీలు అండి. చాలా అంటే చాలా హాట్ కేక్ ఐటమ్స్. ఇలాంటి sarees ఇప్పుడు మనం స్పెషల్ రేట్కి తెప్పించాం మేడం. ఏ sarees అయినా తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి ఆరు ఇస్తున్నాం మేడం.
వెయ్యి కారు
వెయ్యికి ఆరు, ఎంత బాగుందండి.
సిక్స్ sarees థౌసండ్ రూపీస్ అండి. ఆషాఢం బంపర్ ఆఫర్స్ అనమాట.
త్రీ అయినా తీసుకొచ్చండి, ఐదు వందల యాభై మూడు పడతాయి.
ఓకే, కింద అయితే మనకి ఇక్కత్ ప్యాటర్న్స్ లాగా వచ్చాయండి, భలే ఉన్నాయి అసలు.
మధ్యాహ్నం కుప్పడం sarees
ఓకే,
పద్నాలుగు నుంచి పదిహేను వందల రూపాయల నేత అండి. పోచంపల్లి బార్డర్, ఇక్కత్ బార్డర్ నేత వచ్చి ఇప్పుడు మనం ఆషాఢ మాసం ఆఫర్కి బంపర్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు రంగులు వచ్చినాయి. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి ఎయిట్ ఫిఫ్టీ అండి, కేవలం Only eight fifty అండి.
Eight fifty. ఇది బాగుందండి, అమ్మవారికి ఇవ్వడానికైనా బాగుంటుంది.
మూడు మూడు కలర్స్ చాలా చక్కగా ఉంటాయండి. దాంట్లో అసలు డౌట్ ఏం పడమాకండి, డ్యామేజ్ అనేది ఏమీ లేదండి, టోటల్ ఫ్రెష్ ఐటమ్ అండి మేడం. ఈ పట్టు శారీస్ లో
ఓకే
సూపర్ క్వాలిటీ అండి. ఇవన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల ఆ రకం క్వాలిటీ అండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఇట్లాంటిది మనం ఆషాఢ మాసం ఆఫర్ లో మంచి ఛాన్స్ రేట్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తాం madam.
Two seventy five
Only two seventy five. ఇది ఒక నైస్ లైట్ కలర్ అండి.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి అసలు. కలర్స్ కూడా భలే వచ్చాయి మంచి మంచిగా.
ప్లెయిన్ కలర్ అండి, ప్లెయిన్ కూడా వచ్చినాయి కొన్ని డిజైన్స్ చాలా ఉన్నాయి.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. సో చూసుకోండి,
చాలా బాగుంది.
సూపర్ అండి, భలే ఉంది sarees మాత్రం.
ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి.